హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈ మధ్యలో వీడియోలు అయితే సరిగ్గా తీయట్లేదు. చాలా మంది అడుగుతున్నారు వీడియోలు ఎందుకు తీయట్లేదు, వీడియోలు ఎందుకు తీయట్లేదని. వీడియోలు తీయడానికి నాకు సపోర్ట్గా లేక నేను వీడియోలు పెట్టట్లేదు అనమాట. అంతేగాని ఏం లేదు ఫ్రెండ్స్, లేకపోతే తీసేదాన్ని. ఇక పెద్దమ్మ తీస్తాం మమ్మీ తీయి ఇప్పుడు వీడియో అంటే ఇప్పుడు ఆన్ చేస్తున్నాం అనమాట. ఈరోజు అయితే హాయ్ చెప్పిరా మీరు? చెప్పండి మరి, హాయ్ చెప్పు.
Hi friends. Hi friends.
ఈరోజు అయితే 10 రూపీస్ బజార్కి అయితే వెళ్ళి ఇంకా ఇవన్నీ అయితే పట్టుకొని వచ్చిన ఫ్రెండ్స్. ఇక ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఫ్రెండ్స్, ఇట్లా వెళ్ళిపోయేదాన్ని చూడు ఇబ్బంది అవుతుంది కదా నాకు, అదే మీరు చూసారు కదా అలా ఇబ్బంది అవుతుంది అనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలి తీసుకోవాలి, మీషోలో బుక్ చేసుకోవాలని అనుకుంటున్నా కానీ కుదరట్లేదు.
అక్క బర్త్డే కానీ అక్క బర్త్డేకి
ఇక అనేసి ఇక తీసుకున్నా. ఎంత అంటే ఇది 140 రూపాయలు ఫ్రెండ్స్. పెట్టొచ్చా? ఇక ఫిక్స్డ్ రేట్ అనమాట ఇది.
బర్త్డేకి
పెట్టొచ్చా లేదా అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
అక్క బర్త్డేకి ఇది
ఎంత తగ్గించమన్నా తగ్గలేదు ఫ్రెండ్స్. ఇక ఒక్కొక్కడ ఒక్కొక్క రేటు ఉంటుంది కదా.
అక్క బర్త్డే అది
బర్త్డేకి పెద్దమ్మ బర్త్డే వస్తుంది. ఈరోజు డేట్ ఎంత? 26 కదమ్మా. ఈరోజు 26 కదా, 27, 28, 29, 29 అనమాట, జూలై 29కి. అందుకని అయితే కోన్ తీసుకున్నాను. గోరింటాకు కూడా ఉంది ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఇక.
గోరింటాకు ఫ్రెండ్స్కి
ఇదైతే బాటిల్స్ కడగడానికి కొంచెం ఇబ్బందిగా అవుతుంది వీళ్ళ వాటర్ బాటిల్స్ అని ఇది తీసుకున్నా.
ఇది ఇది పెట్టండి. ఇది పైన ముట్టది.
పౌడర్ డబ్బా ఫ్రెండ్స్, ఇక అదైతే ఖరాబ్ అయింది, అందుకని ఇక ఇది తీసుకున్నా, బాగుంది.
ఇదేమో బ్రష్ మూడున్నాయి చూడండి, మూడున్నాయి.
ఇందులో సూదులు ఉన్నాయమ్మా, ఈ బట్టలు అవి ఇవి కుట్టుకోవడానికి కూడా సూదులు కూడా తెచ్చిన, ఓకేనా?
ఇది
బ్రష్లు పెట్టుకోవడానికి, టంగ్ క్లీనరు ఇవన్నీ తీసుకున్నా.
ఇది బుద్ధి
ఇందులో 2 స్పూన్స్ వచ్చినాయి ఫ్రెండ్స్ డబ్బాలో, అందుకని అయితే ఇవి తీసుకున్నా అనమాట, పచ్చడి ఇట్లా పెట్టుకోవడానికి.
ఇది చాకు,
చాకు అమ్మ నువ్వు కోసుకుంటుందమ్మా.
ఇదేమో దారము,
కప్పు, కొత్త కప్పు ఇది. అంటే రోజు అది గిలాసాలే తాగుడు అవుతుంది ఫ్రెండ్స్, అందుకని అయితే ఈ కప్పులో తాగుదాం అనుకుంటున్నా, తీసుకుందామని ఇక తీసుకోలేదు, ఈరోజు తీసుకున్నా.
ఇదేమో స్పూన్స్, ఇది
ఇక ఇందులో అయితే టీ తాగుతా ఇప్పుడు కొద్దిగా అయినాక, ఇది క్లీన్ చేసి.
ప్లాస్టిక్ దాంట్లో తినొద్దని తీసుకున్నా.
స్కోప్లు వీళ్ళు ప్లాస్టిక్ వాటితోనే తింటున్నారు ఫ్రెండ్స్, ఎప్పుడైనా న్యూడిల్స్ చేసుకోవాలనుకున్నా కూడా. అందుకని ఒక దగ్గరే ఉండి తీయకమ్మ, కొంచెం అటు ఇటు జరుగు, కాలు నొప్పి లేవా?
ఇది దారము. ఇదేంటిది మమ్మీ? ఇదేంటిది?
ఇదా దారం కాదు ఇది.
మరేంటిది?
ఈ స్కోప్లు అయితే అప్పుడో ఎప్పుడో ఇక తినడానికి అయితే యూజ్ అవుతుంది కదా, న్యూడిల్స్ ఇట్లా అనేసి, అంటే వాళ్ళు మ్యాగీ తింటూ ఉంటారు కదా, దానికి యూజ్ అవుతుంది అని ఇవి తీసుకున్నా. రబ్బర్ బ్యాండ్లు ఫ్రెండ్స్, ఇవి నల్లయి. ఇంకా తీసుకోవాలి, బ్యాంగిల్స్ తీసుకోవాలి. జల్లెడ అయితే పోయింది మొన్న, ఎందులోనో ఏదో షార్ట్ వీడియో పెట్టాను. ఇగో దీంతో ఇదిగో దీంతో అయితే అంటే ఇది జ్యూస్ జల్లెడ, జ్యూస్ వడబోసేది అనమాట. దాంతో పిండి జల్లెడ పట్టిన నేను, అందుకని లేదనేసి ఇది కూడా తీసుకున్నా. అవి బాటిల్ కడగడానికి రిచ్, ఇంటి బూజు దులపడానికి కాదు. దెబ్బలు పడతాయి చెప్తానా. ఇప్పుడు ఏం కావాలి చెప్పండి మీకు? అమ్మో
ఏమన్నా తినడానికి చెయ్యి.
మర్చిపోయినా, అవి పూల చెట్లు చూపించద్దా? పూల చెట్లు పట్టుకొని వచ్చిన ఫ్రెండ్స్ చూపిస్తా రండి. మా కాడైతే ఫుల్ వర్షం ఫ్రెండ్స్ అసలు. ఇంక చూడండి మా ఇంట్లో తులసమ్మ. ఇదైతే గ్రేప్స్ చెట్టు ఫ్రెండ్స్, నేను ఇంతవరకు చెప్పలే కదా మీకు.
గ్రేప్స్ కాదు, స్ట్రాబెర్రీ చెట్టు.
స్ట్రాబెర్రీ, అవునవును స్ట్రాబెర్రీ. ఇదైతే కలమంద. ఇందులో తులసి చెట్లు కూడా నేను రెండు పెట్టి తీసుకొని వచ్చా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను కదా. అంటే మీకు వీడియోలో చూపించలే, షార్ట్ వీడియోలోనే చూపించాను.
ఫ్రెండ్స్, ఇది ఒక ముగ్గ చూడు.
ఇవన్నీ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను. ఇదైతే మా ఆయన వచ్చేటప్పుడు అయితే పట్టుకొని వచ్చిండు బయట నర్సరీలో ఉంటే.
మమ్మీ, ఏమైంది?
ఈరోజు డాడీ నేను వెళ్ళినామమ్మ రిచ్చు, వెళ్ళి తెచ్చాము ఈ పూల చెట్లు.
మొగ్గ, ఇంకో మొగ్గ చూడు,
చూడండి ఫ్రెండ్స్ మస్తున్నది కదా.
మగ్గ చూడు, మగ్గ చూడు,
వేరే చెట్టు చూసిండు డాడీ, వేరే చెట్టు చూసిండు డాడీ.
మగ్గ చూడు.
చూస్తే దానికి ఒకటే పువ్వు పూసింది, ఒకటో రెండో పూలు పూసినాయి. పూస్తే మరి మొగ్గలు ఉండాలి కదా, మళ్ళీ పిల్లలు పెట్టుకుంటారు అనేసి అనుకొని ఇంకో 3 మొగ్గలు ఉన్న చెట్టు అయితే పట్టుకొని వచ్చింది.
మూడు కాదు, నాలుగు. ఇగోది
ఈ పువ్వు రేపు పెడదామని అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ రేపు సండే నేను వచ్చినాక నాకు అదే అనిపించింది.
రేపు సండే. ఈ మూడు
ఇదైతే ఇక చూడండి మస్తుంది ఆరెంజ్ కలర్ పువ్వు.
ఆరెంజ్ కలరే.
ఇక వీటిలల్లా కుండీలు కూడా తెచ్చినాం ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు. ఇవి తీసేయాలి, ఇది తీసేసి ఇందులో మట్టి పైన కొంచెం ఉంది మట్టి, ఆ మట్టి ఈ మట్టి కలిపి ఇందులో వేస్తే హాఫ్ వరకు వస్తుంది.
మటన్
కింద హోల్స్ పెట్టింది మా ఆయన, వాటర్ కింద పోవడానికి అనమాట. అలాగే ఉంటే మళ్ళీ చచ్చిపోతాయి కదా చెట్లు, అందుకని హోల్స్ పెట్టిండు. ఇవన్నమాట పూల చెట్లు. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? మీరు తినడానికి స్నాక్స్ ఏమన్నా చేస్తారండి మీరు, ఓకేనా? ఇంకా నేను టీ కూడా పెట్టుకోవాలి.
ఏమన్నా చెయ్యి.
అమ్మ మాట్లాడొచ్చు కదా అమ్మో, నేనే ఒకటే మాట్లాడుకోవాలి. ఇగో ఇట్లుంటుంది ఫ్రెండ్స్ వీడియో అంటే. చెప్పండి, నేను ఒక్కదాన్నే మాట్లాడాలంటే ఏం మాట్లాడని చెప్పండి. నేను చెప్పు,
నేను మాట్లాడుతున్నా,
ఏం మాట్లాడతాను? మాట్లాడము. ఇంకో ఇది కూడా డాడీ ఇది తీసుకున్నాడు 10 రూపీస్ బజార్లో. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఏం లేదు ఇక్కడ అనేసి సోప్ పెట్టుకోవడానికి అని ఇది తీసుకున్నాడు డాడీ. చెప్పండి ఏం చేయాలి చెప్పండి చెప్పండి.
ఏదో ఒకటి చెయ్యి.
నాన్ వెజ్జా వెజ్జా నాన్ వెజ్జా?
ఇవి వద్దు.
నాన్ వెజ్ నహీ హై, ఇంకా లేదు కొద్ది రోజులు. ఏం చనా ఇవి?
ఆ?
ఏం చనా?
ఆ.
ఏం తింటున్నారు ఇచ్చు?
దాచిన చెక్క.
దాల్చిన చెక్క ఇప్పుడు వద్దు, ఇప్పుడు తినలేవు, మళ్ళీ ఇవి తినలేవు నువ్వు. దాల్చిన చెక్క తింటా ఉంటుంది ఫ్రెండ్స్, ఘాటు ఘాటుగా ఉంటుంది కదా ఇది. ఇంక చూడండి ఇలా ఫుల్గా ఉన్నాయి, మళ్ళీ అన్నీ ఇవే ఉన్నాయి. ప్యాక్ ఒకటి ప్యాక్ ఒకటి తీసుకొని తింటామా? మీ అక్క అయితే మొన్న ఇస్తానని మీ అక్కకి ఇస్తే అస్సలు తినలేదు తెలుసా. చిన్న కళ ఇది. కప్పులు తీసుకోవాలి, చిన్న కప్పులు. ఆయిల్ ఉప్పు కారం వేసేయించనమ్మ.
వద్దు వద్దు, మామూలుగా ఎంచి.
మామూలుగానే వేయించనా? ఈ వర్షానికి అన్నం అయితే సరిగ్గా తినబుద్ధి అయితే లేదు ఫ్రెండ్స్ అస్సలే. ఇంకా ఏదో ఒకటి ఏదో ఒకటి అయితే తినాలి చేసుకొని. చాలా
అందుకే దాచిన చెక్క తింటున్నా.
దాల్చిన ఏదో ఒకటి తినాలన్నా కదా అని దాల్చిన చెక్క తింటారు ఎవరన్నా. వీడియోలు అయితే ఇక చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక మా ఆయన బయట వర్క్కి ఏం వర్క్కి వెళ్తుండో ఏంటి అనేది అయితే అడుగుతున్నారు. కార్ డ్రైవింగ్ అయితే వెళ్తుండే ఫ్రెండ్స్ ఇక, అందుకని అయితే కొంచెం వీడియోస్ అయితే తీయడానికి అవ్వట్లేదు. ఎప్పుడో వస్తుండు ఎప్పుడో వెళ్తుండు, ఇక అందుకని కుదరట్లేదు ఫ్రెండ్స్. ఇక పిల్లలు పొద్దున్నే వస్తుండు, అందుకని అయితే కుదరట్లేదు.
పొద్దున్నే లేచిపోతుండు.
ఇక పిల్లలు మేమే ఇక కిచెను మాకు పిల్లలకి కిచెన్కి తెలవాలి ఇక వీడియోస్ అలా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇక ఈరోజు కూర బెండకాయ వండిన, ఈవినింగ్ అయితే రొట్టెలు చేస్తా. ఇక జల్లెడ బట్టి ఆ రోజు అప్పుడు ఇక్కడ పెట్టేసిన గిన్నెలో, ఇక అది అట్నే ఉంది. ఈరోజు రొట్టెలు చేసి ఇందులోకి పప్పు కర్రీ చేస్తా ఫ్రెండ్స్. ఇక అన్నం తిన్నారా బాక్స్లలో మొత్తం?
మొత్తం తిన్నా. తిన్నా మొత్తం.
మొత్తం తిన్నారుగా, మిగిలేలేగా.
కొద్దిగా కొంచెమే.
ఎందుకు అట్లా కొంచెం కొంచెమే అంటావు మళ్ళా? చాలా మంది వీడియోస్ వీడియోస్ అని అడుగుతున్నారు ఫ్రెండ్స్, అందరికీ పేరు పేరున అయితే సారీ, వీడియోస్ అయితే తీయట్లే నేను. ఈరోజు అయితే తీద్దాము అని అనుకొని ఇగో ఇప్పుడే పిల్లల్ని తీసుకొని వచ్చిన, తీసుకొని రాగానే ఇంకా వీడియో అయితే ఆన్ చేస్తున్నా ఫ్రెండ్స్. పొద్దునైతే అస్సలు కుదరట్లేదు, పొద్దున ఇంటికి అడావుడు అడావుడు అవుతుంది ఫ్రెండ్స్, ఇక అందుకని కుదరట్లేదు వీడియో తీసి కూడా. మొన్న 3 డేస్ అప్పుడు అంటే ఛానల్ ఓపెన్ చేసినప్పుడు 3 డేస్ 4 డేస్ వరకు తీసుకున్నాం, కొంచెం ఇబ్బంది పడుకుంటానైనా మస్తు ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్, కొంచెమని కాదు ఇబ్బంది పడ్డాం వీడియో తీయడానికి. మళ్ళీ నేను దాన్ని ఎడిట్ చేసుకోవాలి కదా, ఇప్పుడు దీన్ని కూడా ఎడిట్ చేసుకోవాలి కొంచెం నేను, అట్లా కొంచెం ఇబ్బంది అవుతుంది అంతేకాని. మళ్ళీ షార్ట్స్ అయితే ఆపను ఫ్రెండ్స్, షార్ట్స్ అయితే రన్ అవుతూనే ఉంటాయి.
పర్లేదు, ఇంతకు ముందు కంటే ఇప్పుడు వ్యూస్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్.
అబ్బా మమ్మీ,
చాలా చాలా thank you అందరికీ, మనస్ఫూర్తిగా thank you అండి. ఓకేనా? ఇలాగే మీ సపోర్ట్ నాకైతే ఎప్పటికీ ఉండాలి, మా ఫ్యామిలీకి కూడా ఎప్పటికీ ఉండాలి మీ సపోర్ట్.
మమ్మీ, పై ముద్ద తీసేవా?
ఎందుకు
శివ
ఏమొద్దు ఇప్పుడు బాక్స్లో నువ్వేం ఓపెన్ చేయొద్దు ఇప్పుడు, కొడతా నేను.
అది నేను ఓపెన్ చేస్తాను.
వద్దని చెప్పిన. ఇక బాయ్ చెప్పు. ఇక నేనైతే టీ పెట్టుకుని తాగుతా కొత్త కప్పులో. షార్ట్ వీడియో అయితే తీసి పెడతా, ఓకేనా?
ఏ నాకు పోయి దాంట్లో నాకు పోయి.
చూడండి. నీకా? అబ్బాచా, నేను పోయాను, నేనే వస్తుందా. అసలు టీ తాగొద్దు చిన్నపిల్లలు, తెలియదు మీకు.
అబ్బా.
పాలు పోతే తాగు మరి అలాగే, సరేనా?
ఏ చీ, నాకు వద్దు.
టీయా అట్లుంటుంది ఫ్రెండ్స్.
నేను మొత్తం తిన్నా.
వెరీ గుడ్ బా, వెరీ గుడ్. నిజంగా మొత్తం తిన్నది rich. Very very good. Okay friends, ఇదన్నమాట బ్లాగు. లెంత్ అయితే ఎక్కువ పెట్టను, ఓకేనా? ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను, ఓకేనా? బాయ్ మరి.
Bye friends. Mummy అక్కడ.
Bye friends.